సవారియో ఫ్రెండ్స్, మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు భోగి శుభాకాంక్షలు అండి. భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి మంటలు వేశాం మేము మా పిల్లలము. ఈ విధంగా ధనుర్మాసం మొదలైన రోజు నుంచి మనము గొబ్బిళ్ళు పెడతాం కదా ముగ్గులు, ఆ గొబ్బిళ్ళన్నీ ఎండి పిడకలన్నీ మనం ఈ విధంగా భోగి మంటలో వేసుకుంటాము. ఈ విధంగా భోగి మంట వేసుకున్నాం మేము. హ్యాపీ భోగి అండి. పాతవి మన ఇంట్లో పనికిరాని వస్తువులు పాతవి అన్నీ వేసాము. గోబి గొబ్బెమ్మలు వేసామన్నమాట. హ్యాపీ భోగి అందరికీ. ఈ విధంగా పూజ చేసుకున్నామండి భోగి రోజు. ఈ విధంగా పూజ చేసుకొని భోగి రోజు భోగి మంటలు వేసుకున్నాము మేము మా పిల్లలము. మా వారు షాప్లో ఉన్నారండి. ఈరోజు ఉదయమే కదా, దగ్గు పరిశ జలుబు చేసింది కొంచెం మేలు, మా వాయిస్ సరిగా రావడం లేదు. ఇప్పుడు కొద్దిగా అట్లాగనే వస్తుంది వాయిస్ అనేది, జలుబు చేసింది అనమాట. ఈ విధంగా భోగి రోజు మేము ఈ విధంగా పూజ చేస్తాం. ఈ విధంగా తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకున్నాను. ఈరోజు సూర్యుడు నిండుగా వచ్చేసాడు. సూర్యుడు మకర రాశిలోకి వచ్చినాడు కాబట్టి మకర సంక్రాంతి అంటారు. భోగి రోజు అందరూ దోశలు పోసుకుంటారండి. మేము దోశ పిండికి ఇది నేను మర్చిపోయానండి దోశ పిండి వేయడం, అందుకు నైట్ పెసర పెసలు నానవేసి పెసరట్టు చేస్తున్నాను. ఈరోజు పెసరట్టు మా ఇంట్లో టిఫిను. మామూలుగా అయితే భోగి రోజు దోశలు పోసుకొని తింటారు ఇక్కడ. ఈ విధంగా అందరం రాగి జావ తాగేసి పిల్లలు మేము భోగి మంటలు వేసుకున్నామండి. ధనుర్మాసం నెల రోజులు ధనుర్మాసం ప్రారంభమైన ప్రారంభమైనప్పటి నుంచి భోగి రోజు అంటే ఈ రోజు వరకు మేము ప్రతిరోజు గుడికి వెళ్ళేసి వచ్చామండి. శ్రీ నారాపురం వెంకటేశ్వర స్వామి గుడి జమ్మలమడుగులో ఉంది కదా, మాది జమ్మలమడుగు అండి.
ప్రారంభ ధనుర్మాసం ప్రారంభమైన రోజు నుంచి భోగి రోజు వరకు విశేష పూజలు, అలంకారాలు అనేవి జరుగుతాయండి శ్రీనివాసునికి. ఆ విధంగా మేము రోజు పూజ గుడికి వెళ్ళేసి వచ్చేవాళ్ళం అనమాట. ఈరోజు లాస్ట్ అండి. ఇంకా రేపటి నుంచి గుడికి వెళ్ళేది ఏమి ఉండదు. మనం సంక్రాంతి అనమాట. సంక్రాంతి స్పెషల్ సంక్రాంతి స్పెషల్ ముగ్గులు వేసుకుంటాము ఈరోజు అనమాట. భోగి రోజు నైట్ పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుంటాము. ఈ విధంగా భోగి మంటలు వేసుకున్నాం మేము. ఈరోజు గుళ్ళో దద్దోజనం పెట్టారండి. పెసరట్టు వేస్తున్నామండి. ఈ విధంగా పెసరట్టు ఈ విధంగా అన్నీ చేసుకుంటే అందరం పెసరట్లు తినేసామండి. తినేసి ఇవన్నీ కడిగి ఆరబెడుతున్నాను అన్నమాట. ఇవన్నీ కడిగి ఆరబెట్టి ఇంకా ఇప్పుడు షాపుకి బయలుదేరుతున్నాను. ఉంటానండి, బాయ్. మరొక్కసారి అందరికీ సం భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Thanks for the watching. Thanks for the
మధ్యాహ్నం ఇలా ఆవులు వచ్చేసి నీళ్ళు తాగుతాయండి మా షాప్ దగ్గరికి. ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ విధంగా మనం వాటికి దానా ఇస్తాము. ఏవన్నా కానీ షాప్లో ఉండే పప్పులు కానీ, బెల్లం కానీ, టమేటాలు కానీ, వంకాయలు కానీ అలాంటివి పెడతామండి. షాప్లో ఉండేవి రోజు డైలీ వస్తాయి ఈ ఆవులు. మధ్యాహ్నం ఒక బకెట్ నీళ్ళు తాగిపోతాయి.